స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు విజయనగరం జిల్లా కొండలక్ష్మీపురం అనే గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతాయి. సో ఆ అంశంలో భాగంగా ఇక్కడ ఒకసారి మన కొండలక్ష్మీపురం యూత్ పెద్ద ఆయన రెడ్డి రెడ్డి గోవింద్ గారు అన్నారు. అతని మాట రూపంలో తెలుసుకుందాం.
అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మెయిన్ ఘట్టం అయినటువంటి భోగి మంటలు స్టార్ట్ చేయడం జరిగింది. దానికోసం కష్టపడ్డ యూత్ కుర్రలందరికీ నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మార్నింగ్ వరకు కష్టపడిన యూత్ కుర్రలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ టుడే తోటలో కబడ్డీ పోటీలు ఉంటాయి,
కబడ్డీ నేనే ఆడుతున్నాను, ఎప్పుడు ఆడేది.
ఖోఖో పోటీలు ఉంటాయి.
నువ్వు ఆ టైంకి రావట్లేదు.
ఈవినింగ్ గాంధీ బొమ్మ దగ్గర స్పెషల్ ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవన్నీ సక్సెస్ చేస్తారని కోరుకుంటూ రేపు కూడా క్రికెట్ పోటీలు ఉంటాయి, ఈవినింగ్ ముగ్గులు పోటీలు ఉంటాయి. తర్వాత మళ్ళీ కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. కనుమ రోజు కూడా ముఖ్యంగా ఈ సంవత్సరం ఏంటంటే లేటెస్ట్గా lucky draw, K L Puram lucky draw పెట్టడం జరిగింది. ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ టికెట్ పెట్టడం జరిగింది. అందరూ ఆ టికెట్స్ తీసుకొని ఈ ప్రోగ్రామ్కి, ఈ మూడు రోజుల కార్యక్రమానికి మీ యొక్క హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అందరూ కూడా చాలా దూరం నుంచి రావడం జరిగింది. అందరికీ సుస్వాగతం. అండ్ మా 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 ఊరు ఆడపిల్లలు ఎక్కడైతే ఉన్నారో అందరూ ముందుగా వచ్చి అల్లుళ్ళు కూడా ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని కోరుకుంటున్నాం.
ఈ కార్య అలానే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ సంక్రాంతి సంబరాల్లో మెయిన్ ఫిల్లర్స్ అయినట్టు రెడ్డి చంద్రశేఖర్ గారిని కూడా ఒకసారి అతని మా అతని మాటల రూపంలో తెలుసుకుందాం ఒకసారి.
అందరికీ శుభోదయం. అదేవిధంగా సంక్రాంతి కనుమ భోగి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ పండుగను భారతదేశం మొత్తంలో దక్షిణాది రాష్ట్రమైనటువంటి ఈ తెలంగాణ మరియు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యంగా సంతోషాలతో జరుపుకునేటటువంటి ఒక పండుగ. ఈ పండుగ సందర్భంగా గ్రామ గ్రామస్తులందరూ కూడా వారి యొక్క పెద్దల్ని, వారి యొక్క పూర్వీకుల్ని అందరినీ తలుచుకుంటూ చక్కని ఆనందాలతో జరుపుకున్నటువంటి ఒక పండుగ అనమాట. అయితే ఇక్కడ ఈ పండుగ తల ప్రత్యేకత ఏంటంటే కుటుంబాలు కూడా అందరూ కూడా ఆ దేవుడిలో ఉంటది. ఆ దేవుడింటికి అందరూ చేరుకొని ఆ చిన్న చిన్న ఫ్యామిలీస్ మధ్య పొరపచ్చాలు ఉన్నప్పటికి కూడా అందరూ కూడా ఒక ఐకమత్యాన్ని చాటుకోవడానికి ఒక సదవకాశంగా దీన్ని భావిస్తారనమాట. అంతేకాకుండా పంట కోతకు వచ్చే సమయము ఆ పంటలన్నీ కూడా వారి యొక్క కళ్ళాలకి లేదా వారి యొక్క స్థలాలకు స్వస్థలాలకు తీసుకుని వచ్చి ఆనందంతో జరుపుకున్నటువంటి ఒక పండుగ. మరి ఈ పండుగ సందర్భంగా ముఖ్యంగా మా కేఎల్పురంలో అయితే మాత్రం మొదటి నుంచి సుమారుగా టూ థౌజండ్ టూ ఆ ప్రాంతం నుంచి కూడా చాలా చక్కనైన వేడుక. ఏ విధంగా అంటే మా ఊరికి వచ్చి అల్లుళ్ళు కూడా చాలా అర్థం చేసుకుంటారు. యాక్చువల్ పండుగలకి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఉండాల్సిన వాళ్ళు కూడా మా ఊర్లో ఉంటారు. ఎందుకంటే అంత ఆనంద ఆశ్చర్యాలతో, అంత సంభ్రమాశ్చర్యాలతో చాలా గ్రాండ్ గా జరుగుతుంది. దానికి ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా మేము మొదట్లో చేసేవాళ్ళం, ఆ తర్వాత వచ్చినటువంటి అందరూ కూడా చక్కగా ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ మూడు రోజులు కూడా అందరూ సక్రమంగా ఈ పండుగను జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you. ముఖ్యంగా ఈ విషయాలన్నీ కూడా k l puram films మన యూట్యూబ్ ఛానల్ ఓనర్ అయినటువంటి శ్రీ గవిడి ఆ పాపారావు గారు సక్రమంగా మా ఊర్లో ఏం జరిగినా సరే దాన్ని ఆ ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజ్ చేసే విధంగా ఆయన తీర్చిన విధానం చాలా బాగుంది. కాబట్టి మా k l puram films subscribe చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you.
అలానే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మెయిన్ పిల్లర్ అయినట్టు శనత మురళి గారిని ఒకసారి లే, లే, అలాగే అలాగే, ఇలా ఇటు వచ్చి, ఇటు వచ్చి, సెంటర్లోకి వచ్చి
ఏం మాట్లాడతాం,
అందరికి.
మన కొండలక్ష్మీపురం గ్రామ యువత మరియు ముఖ్యంగా మన తెలుగింటి ఆడపడుచులకు, మహిళలకు అందరికి కూడా ప్రత్యేకంగా మా యూత్ తరపున భోగి శుభాకాంక్షలు. ఇటువంటి వేడుకలు ఘనంగా జరుపుకుంటామంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే, మా గ్రామంలో గత పదిహేను సంవత్సరాల నుండి మా యూత్ అందరూ ముందుకు రావడం వల్ల ఈ యొక్క పండగ అనేది బాగా కొనసాగించడం జరుగుతుంది. మెయిన్ అందులో తీసుకుంటే ఈ యొక్క త్రీ డేస్ కూడా ఉదయం లెగిసి నుంచి రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు ప్రతి నిమిషం కూడా విలువైన సమయంగా భావించి ప్రతి టైం వృధా చేయకుండా ప్రతి ఒక్కరు యూత్ అందరూ కూడా ఆ సమయాన్ని కేటాయించి ఈ కొండలక్ష్మీపురం గ్రామంలో అందరినీ కూడా సంతోషపరిచే విధంగా ముందు ముందుకు వస్తూ ఈ యొక్క త్రీ డేస్ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సన్మాన కార్యక్రమాలు కూడా మా గ్రామంలో మీ ఎప్పుడైతే ఈ సంక్రాంతి సంబరాలు స్టార్ట్ చేయడం జరిగిందో అప్పటి నుంచి మా గ్రామంలో ఎవరికైతే నూతనంగా గవర్నమెంట్ ఉద్యోగాలు ఎవరికైతే వస్తాయో వాళ్ళకందరికీ కూడా మా యూత్ తరఫున మరియు పెద్దల తరఫున సన్మాన కార్యక్రమాలు అనేవి ఈ యొక్క మా తరఫున చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా వాళ్ళకు కూడా ప్రతి ఇయర్కి వచ్చి మా గ్రామంలో ఇంకా ప్రతి మినిమం త్రీ టు ఫైవ్ ప్రతి సంవత్సరానికి వచ్చేసరికి ఐదుగురు నుంచి ఆరుగురు వరకు కామన్గా మాకు గ్రామంలో ఉద్యోగాలు రావడం జరుగుతుంది. మెయిన్ మా ఊరి యొక్క గొప్పతనంగా మేము భావిస్తున్నాం ఈ విషయాన్ని. ఎందుకంటే మా మండలంలోనే మా లక్ష్మీపురం గ్రామం అనేది ఈ సంబరాల విషయంలో మంచి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఎందుకంటే ఈ త్రీ డేస్ షెడ్యూల్ చూసి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్య ఆశ్చర్యపోయి ఇంత ఘనంగా చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. మెయిన్ ఇది అది కూడా పక్కన పెడితే ఇంకో మెయిన్ ఏంటంటే ఈ యొక్క పండగలో కొంతమంది రావచ్చు రాకపోవచ్చు. ఈ వీడియో రూపంలో చూస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మా k l puram films YouTuber మన గవిడి పాపారావు ముందుకొచ్చి ఎవరున్నా లేకపోయినా సరే నేను మీకున్నానంటూ రాష్ట్రంలో అంటే ఈ k l puram రాకపోయినా సరే ఎక్కడున్నా సరే చూసే విధంగా చేసినందుకు మా యూత్ తరఫున గవిడి పాపారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మిగిలిన ఉంది ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఖచ్చితంగా ఇంకా కనుమ కనుమ ఉంది, సంక్రాంతి ఉంది కాబట్టి ఈ రెండు రోజులు కూడా విజయవంతం చేస్తారని మా యూత్ తరఫున నేను కూడా ధన్యవాదాలు తెలుస్తూ కోరుకుంటున్నాను. Thank you.
అలానే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకో ముఖ్య వ్యక్తిని సో ఇప్పుడు మనం ఈ విషయం గురించి మాట్లాడబోతున్నాం.
ఫస్ట్ టైం తమ్ముడు మీ
మూడు పిల్లలే, నాలుగే పిల్లలు. మెయిన్ పిల్లర్ మాత్రం నువ్వే బావా.
ఈ k l puram films ద్వారా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు. ఈ k l puram films video అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అయినా కూడా నేను ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం. ఈ అవకాశం ఇచ్చిన పాపారావుకి ధన్యవాదాలు. అలాగే ఈ మా ప్రతిసారి కూడా మా ఊర్లో ప్రతి ఇయర్ మా ఊర్లో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతాయి. చాలా మంది బయట ఎక్కడ ఉన్నా కూడా ఈ సంక్రాంతి సంబరాలు అంటే సంక్రాంతి అనేసరికి ఎక్కడ ఉన్నా కూడా maximum ninety nine point nine percent రావడానికి ప్రయత్నిస్తారు. మిస్ అయినా కూడా వాళ్ళు ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అలాంటిది ఈసారి కొంచెం ఏదైనా కూడా అలాంటి ఫీలింగ్ కలగకుండా ఉండడం కోసం మనం చాలా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి k l puram films ద్వారా అందరికీ కూడా అసలు సంక్రాంతి సంబరాలు కొండలక్ష్మీపురంలో ఎలా జరుగుతున్నాయి, మా ఊర్లో ఎలా జరుగుతున్నాయి అనే విషయం ఎక్కడున్నా కూడా వాళ్ళు ఈ విధంగా యుఎస్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కల్పించిన పాపారావుకి మరొకసారి thanks చెప్తున్నాను. అలాగే మా ఊర్లో ఈ త్రీ డేస్ కూడా చాలా రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మేము ఏం చేస్తుంటామంటే ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటాము. ఈ మూడు రోజులు కూడా మనకు మన ఊర్లో ఉన్న ప్రజల్ని అలాగే బయట నుంచి వచ్చిన అతిథుల్ని ఎలా సంతోషపరచాలి, వాళ్ళందరూ కూడా ఎలా ఎంగేజ్ అవ్వాలి త్రీ డేస్ వితౌట్ ఎనీ. ఇంతకుముందు మేము చాలా బయట ఊర్లకు వెళ్తూ ఉండేవాళ్ళము, కొండలక్ష్మీపురం నుంచి చాలా ఊర్లకు వెళ్తూ ఉండేవాళ్ళము. ఈ సంక్రాంతి సంబరాలు మన ఊర్లో బాగా జరగక వేరే ఊర్లకు వెళ్తూ ఉండేవాళ్ళము. అసలు గత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా కొండలక్ష్మీపురం గ్రామం నుంచి ఏ ఒక్కరూ కూడా బయట ఊరికి వెళ్ళి సంక్రాంతి సంబరాలు చేసుకునే పరిస్థితి లేదు. అది కాకుండా మిగతా ఊరు వాళ్ళే సం కొండ లక్ష్మీపురం గ్రామం వచ్చి ఈ సంక్రాంతి సంబరాలు చూసే విధంగా తయారు చేయడం జరిగింది. ఈ మూడు రోజులు కూడా కంప్లీట్ ఉదయం మార్నింగ్ ఆల్మోస్ట్ ఫైవ్ నుంచి నైట్ లెవెన్ వరకు కూడా కంప్లీట్ గా అందరూ కూడా ఎంగేజ్ అయ్యే యాక్టివిటీస్ ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలాగే ముసలి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా సరైన కార్యక్రమాలన్నీ ప్లాన్ చేసాం. ఈ వన్ మంత్ నుంచి ఉన్న ప్రిపరేషన్స్, అలాగే చాలా మంది యూత్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎక్కడ ఉన్నా కూడా అందరూ కూడా కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతూ ప్రతి ఒక్క ఈవెంట్ని ఎలా ప్లాన్ చేయాలి, మనం షెడ్యూల్ ఎలా వేసుకోవాలి, మనీ ఎలా కలెక్ట్ చేయాలి, ఇలాంటి యాక్టివిటీస్ ఉన్నా ఈసారి ఇంకా ప్రజలందరినీ ఇంకా ఏ- ఏ విధంగా కొత్త రకమైన కార్యక్రమాలతో అలరించాలి అనే ఉద్దేశంతో ముందు నుంచే ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరు ఎంత బిజీ ఉన్నా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయడానికి ఎప్పుడు కూడా వెంటనే కాల్ అంటే వెంటనే కూడా ముందుకు వచ్చి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ సమయభావం వల్ల మరి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.